అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to mysterious stories. ఈరోజు కథ నువ్వే నా శ్వాస. ఇడియట్ మూడంతా స్పాయిల్ చేసేసింది. మళ్ళీ కనబడాలి, చెబుతా దాని సంగతి అనుకుంటూ లాపి లాగిన్ అయ్యాడు. చెప్పండి సార్, పిలిచారంట? ఇదిగో నీ రిజిగ్నేషన్ లెటర్. ఎందుకు సార్ అనింది రోజీ కంగారుగా. ఎందుకా, ఇదేంటి అంటూ సీసీటీవీ ఫుటేజ్ని ఓపెన్ చేసి ఆమెకు చూపించాడు. మన కంపెనీ ప్రాజెక్ట్ డీటెయిల్స్ లీక్ చేస్తావా ఇడియట్ అంటూ ఫైర్ అవుతుంటే విరాట్ ఎప్పుడూ అంత కోపంగా చూడని రోజీ భయంగా చూసి సారీ సార్ అనింది తల కిందకి దించుకొని. ఒకసారి కంపెనీ ప్రాజెక్ట్ డీటెయిల్స్ పార్కింగ్ ఏరియాలో ఎవరికో ఇస్తూ కనిపించింది Rosie. Shut up and get out of here అంటూ అరిచాడు విరాట్. ప్లీజ్ సార్, ఈ ఒక్కసారికి నన్ను క్షమించండి అంటున్న ఆమె మాటలని అసహనంగా వింటూ ఇక్కడి నుండి వెళ్ళిపోతావా లేకపోతే గెంటించేయనా అంటూ అరిచాడు. ఫస్ట్ టైం విరాట్ అంత కోపంగా మాట్లాడటం. అతని కోపానికి భయపడి మారు మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోయింది రోజీ. షట్ అంటూ తన చైర్లో విసురుగా కూర్చున్నాడు. అసలు ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో ఏం అర్థం కావట్లేదు. యూజ్లెస్ ఫెలోస్ అని ఫ్రస్ట్రేట్ అవుతున్న అతనికి ఇంతకుముందు గొడవ పెట్టుకున్న అమ్మాయి గుర్తురాగానే అతనిలో కాస్త కోపం తగ్గి ఆమెతో గొడవపడి ఆఫీస్కి వస్తుండగా అతని కళ్ళు ఒక దగ్గర ఆగిపోయాయి. కార్ స్లో చేసి చూశాడు. రోజీ విరాట్ ఆపోజిట్ కంపెనీ మేనేజర్కి పేపర్స్ ఇస్తూ కనిపించింది. ఆ అమ్మాయితో గొడవ పడకపోతే నాకు ఆ సీన్ కనబడకపోయేది కదా అనుకుంటున్న అతనికి మే I come in sir అన్న స్వీట్ వాయిస్ వినిపించగానే తలెత్తి చూశాడు. ఎదురుగా ఉన్న పర్సన్ని చూసి గుడ్లు పెద్దవయ్యాయి. అటువైపు ఉన్న అమ్మాయి కూడా ఆశ్చర్యంగా నువ్వా అనింది అరిచినట్లే. ఏయ్ నువ్వేంటిక్కడా అన్నాడు ఫేస్ చిట్లించి. ఓహ్, ఇదేనా నీ ఆఫీస్ అనింది. అది తెలియకుండానే వచ్చేసావా? తెలిస్తే ఇక్కడ వరకు వచ్చేదాన్నే కాదు అనింది పొగరుగా. ఏయ్ గెట్ అవుట్ అన్నాడు అసహనంగా. ఆల్రెడీ కోపంగా ఉన్నాడుగా. హలో మిస్టర్, నేను గెటౌట్లోనే ఉన్నాను, మీరింకా పర్మిషన్ ఇవ్వలేదుగా లోపలికి రమ్మని అంటూ కళ్ళు తిప్పింది. Hey don't talk nonsense, just go away from here అంటూ అరవగానే ఏంటి తెగ అరుస్తున్నావు? ఇక్కడే ఉండి నీ ఆఫీస్లో ఊరేగుతా అనుకుంటున్నావా? ఏదో జాబ్ ఇస్తావని ఇటువైపు వచ్చాను. ఈ ఆఫీస్కి నువ్వే ఓనర్ అని నాకేం తెలుసు? అయినా అంత కోపమేంటి నీకు? ఊరికే అరుస్తావెందుకు అంటూ లోపలికొచ్చింది. ఏయ్ నేను పర్మిషన్ ఇచ్చానా? లోపలికి ఎందుకు వస్తున్నావు? పో ఇక్కడ నుండి. అరే అరవకయ్యా, చెవులు చిల్లులు పడేలా ఉన్నాయి. అసలు రోజు నువ్వేం తింటావు? అంత కోపమేంటి నీకు? మనిషితో కూల్గా మాట్లాడలేవా? కళ్ళు చిన్నవి చేసి దారిలో మంట పెట్టి ఇప్పుడు కూల్గా మాట్లాడాలా? అయినా ఏంటమ్మా మెల్లగా లోపలికొచ్చావు? అది కాదు సార్, నేను చాలా బాధల్లో ఉన్నాను సార్. అమ్మకి క్యాన్సర్, అక్కకి హార్ట్ స్ట్రోక్, నాన్నకి పెరాలసిస్, తమ్మునికి అల్సర్. వీళ్ళందరినీ హాస్పిటల్లో జాయిన్ చేసి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాను సార్. నెలకి 1,00,000కు పైగానే ఖర్చు అవుతుంది. ఒంటి చేత్తో బంధాలు అనే బండిని ఈడ్చుకొస్తున్నాను సార్. కనీసం నా మీద కనికరం చూపించి కనీసం క్లర్క్ పోస్ట్ అయినా ఇవ్వండి సార్. చచ్చి మీ కడుపులో పుడతాను. చిచి, నువ్వు నా కడుపులో పుట్టడం ఏంటి? అదే మీ కడుపులో అంటే మీ ఆవిడ కడుపులో సార్. మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నట్లున్నారు. ఏయ్, నాటకాలు ఆడుతున్నావా అంటూ అరుస్తుంటే, ఇంత కష్టపడి అప్పటికప్పుడు స్క్రిప్ట్ రెడీ చేసుకుని డ్రామా ఆడితే నావి నాటకాలంటావా? నీకు అసలు మనసే లేదు. నువ్వొక రాక్ హార్టెడ్వి. బాధల్లో ఉన్న అమ్మాయికి హెల్ప్ చేయాల్సింది పోయి ఇలా క్వశ్చన్ వేసి బాధ పెడతావా? నువ్వసలు మగాడివేనా? నీకసలు ఫీలింగ్స్ ఉన్నాయా అంటూ దొంగేడుపులు ఏడుస్తున్న గీతని అనుమానంగా చూస్తూ, అసలు నిన్ను నా ఛాంబర్కి ఎవరు పంపించారు అంటున్న అతన్ని అలాగే చూస్తూ, నువ్వేమైనా సీఎం అనుకుంటున్నావా? నీ అపాయింట్మెంట్ దొరకపోవడానికి నేనే నీ ఛాంబర్కి వచ్చేశాను. నన్ను ఆపడానికి అక్కడ ఎవరూ లేరు అంటున్న గీతని, మర్యాదగా ఇక్కడి నుండి బయటకు వెళ్ళిపో. ఇలాగే సతాయిస్తే ఏం చేస్తానో నాకే తెలీదు. ఏం చేస్తారు సార్ అంటూ అతని ముందు కూర్చొని విరాట్ కళ్ళలోకి సూటిగా చూస్తూ అడిగింది. అబ్బా, ఏమున్నాయిరా కళ్ళు, అమ్మాయిల గుండెల్లో మోతే. ఇంత హ్యాండ్సమ్ గాయని ఏ అమ్మాయి వదులుకుంటుంది అనుకుంటున్న గీత ఫేస్ ముందు చిటికేశాడు Virat. Hello miss Geetha sir అనింది చిటికే సౌండ్కి తేరుకొని. మిస్ గీత, ఏంటి తినేస్తావా అలా చూస్తున్నావు? తినేయాలనే ఉంది, మీరు పర్మిషన్ ఇస్తే అనింది చిన్నగా. ఏంటి అన్నాడు వినబడనట్లు. ఏం లేదు సార్, నేనెందుకు తినేస్తాను అంటున్నా. ఇక తమరు దయ చేయొచ్చు. అదేంటి సార్, నాకు జాబ్ ఇస్తే ఏం చక్క మిమ్మల్ని చూసుకుంటూ జాబ్ చేసుకుంటా అనింది విరాట్ చేతిని ఆమె చేతిలోకి తీసుకుంటూ. అలా పట్టుకోగానే బీపీ సర్రున పెరిగి ఆమె చేతిని విసిరికొట్టాడు. నాటకాలు చేస్తున్నావా? ఎక్స్ట్రాలు చేశావనుకో చంపి పాతేస్తా. అసలు యువతివే నువ్వు? మార్నింగ్ నుండి నా ప్రాణాలు తోడేస్తున్నావు. ఇక్కడ నుండి వెళ్తావా గెంటించేయనా? వెళ్ళను. ఏం చేస్తావు? ఇక్కడే ఉంటాను పర్మనెంట్గా. మీకేమైనా ప్రాబ్లంనా అనింది కాలు మీద కాలేసుకొని యాటిట్యూడ్గా చెబుతూ. ఆమె ధైర్యానికి ఆశ్చర్యపోయాడు విరాట్. ఏంటి అలా చూస్తున్నావు? ఈ ఆఫీస్ నీది అని విర్రవీగుతున్నావా? నువ్వు చూస్తూ ఉండు, ఇంకొన్ని రోజుల్లో నీ గుండెల్లో చోటుతో పాటు ఈ ఆఫీస్లో చోటు కూడా ఇచ్చేస్తావు అనింది అతని ముందుకు వంగి. ఆమె మాటలకి నోరు తెరుచుకొని మరీ చూస్తున్నాడు అతను.
అలా చూస్తుంటే నవ్వుతూ విరాట్ బుగ్గలాగి, ఇంత అందంగా ఉన్నావేంట్రా, అమ్మాయిలు నిన్ను ఇలా చూశారంటే కొరుక్కెని తినేస్తారు తెలుసా, నాకు కూడా నేను చూస్తుంటే పిచ్చి పిచ్చిగా నిన్ను కొరుక్కొని తినేయాలనిపిస్తుంది అంటున్న ఆమెని షడాప్ అంటూ గట్టిగా అరిచాడు. భయంతో ఉలిక్కిపడి చైర్లో నుండి లేచి నిలబడింది. నువ్వు ఇంకొక క్షణం నా కళ్ళ ముందున్నా ఏం చేస్తానో నాకే తెలీదు అంటూ అరవగానే బెదిరిపోయి ఇకేం చెప్పినా వినే సిచ్యువేషన్లో లేకపోయేసరికి కళ్ళ నీళ్లతో అక్క నుండి వెళ్తుంటే కాలికి డోర్ తగిలి కింద పడిపోయింది గీత. హా అనింది నొప్పికి. విరాట్ కోపంలో ఆమెను చూసే పరిస్థితుల్లో లేడు. బలవంతంగా లేచి ఒక్కో అడుగు వేస్తూ అక్క నుండి వెళ్ళిపోయింది. వెళ్ళిన ఆమెని అలాగే చూస్తుండిపోయాడు. మార్నింగ్ లేచి ఎవరి ముఖం చూశానో ఏంటో, అన్నీ అపశకునాలే అని గునుక్కుంటూ ల్యాప్టాప్ వైపు చూపు మరల్చుతుంటే డోర్ దగ్గర ఏదో కనిపించింది అతనికి. దగ్గరికి వచ్చి పరీక్షగా చూశాడు. బ్లడ్ డ్రాప్స్ పడ్డాయి. ఇవి ఎక్కడివి అనుకుంటూ ఆమె బ్లడ్ని చేతితో తాకి తడిమి చూశాడు. బ్లడ్ అని కన్ఫర్మ్ చేసుకుని ఆ అమ్మాయి కింద పడిపోయినప్పుడు గీసుకుపోయిందా ఏంటి అనుకుంటూ బయటకు వెళ్ళిన గీతను చూశాడు. కనిపించలేదు అక్కడ. పోతే పోయింది, శని వదిలింది అనుకుంటూ మేనేజర్కి కాల్ చేశాడు. ఈరోజు ఇంటర్వ్యూస్ ఉన్నాయిగా, సెలెక్ట్ అయిన నేమ్స్ నాకు మెయిల్ చేయి. అదేంటి సార్, సెలెక్ట్ అయిన అమ్మాయి మీ ఛాంబర్కి వచ్చింది, మీరు చూడలేదా? అందరికంటే ఆమె షార్ప్గా ఉంది సార్, ఎంత లాజికల్గా ఆన్సర్ చెప్పిందో తెలుసా సార్ అని చెబుతుంటే, వెయిట్ వెయిట్, తన పేరేంటి? గీత సార్. హో నో, ఇప్పుడు నేను గెంటేసిన అమ్మాయి తనే కదా, మరి ఇంటర్వ్యూలో క్వాలిఫై అయిన విషయం నాకెందుకు చెప్పలేదు అనుకుంటూ కిందకి ఆ అమ్మాయి వస్తుంది, తనని ఆపి నా ఛాంబర్కి పంపించండి అన్నాడు విరాట్. ఓకే సార్ అని అప్పుడే లిఫ్ట్ డోర్ ఓపెన్ కావడంతో బయటకెళ్తున్న అమ్మాయిని చూసిన మేనేజర్ మిస్ గీత అని పిలిచాడు. విరాట్ తిట్టిన తిట్లే ఆమె మెదడులో తిరుగుతుంటే అతని పిలుపు ఆమె చెవికి చేరలేదు. గీత అన్నాడు మళ్ళీ కాస్త గట్టిగా. పిలవడంతో వెనక్కి తిరిగి చూసింది. మిమ్మల్ని సార్ పిలుస్తున్నారు, వెళ్ళండి. లేదు సార్, నన్ను వెళ్ళిపోమ్మని చెప్పారు, నన్నెందుకు పిలుస్తారు అనింది. లేదు గీత, సార్కి మీరు ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యానని ఎందుకు చెప్పలేదు అంటున్న అతనికి సమాధానం చెప్పలేదు గీత. సరే గీత, సార్ ఇప్పుడే కాల్ చేశారు, మిమ్మల్ని తన ఛాంబర్కి పంపించమని చెప్పారు, వెళ్ళండి అనగానే నవ్వుతూ సరే సార్ అనింది. ఇక మళ్ళీ ఏ లిఫ్టులో అయితే వచ్చిందో అదే లిఫ్ట్లోకి వెళ్తుంటే తను నొప్పితో కుంటుకుంటూ నడవడం చూసిన మేనేజర్, గీత మీ కాలికేమైంది అలా నడుస్తున్నారు?
ఏం లేదు సార్ అనింది స్ట్రైట్గా నిలబడి. ఓకే టేక్ కేర్ అని చెప్పి వెళ్ళిపోయాడు మేనేజర్. గీత హమ్మయ్య, ఇప్పుడు నా హీరో దగ్గర జాబ్ చేయొచ్చు, ఆహా వాడిని చూస్తూ బ్రతికేయొచ్చు, ఎంత బాగుంటాడో అని ఊహాలోకంలో తేలిపోతున్న తనకి విరాట్ ఛాంబర్ ఉన్న ఫ్లోర్ రావడంతో డోర్స్ ఓపెన్ అయ్యాయి. పాపం ఊహల్లో తేలిపోతున్న గీత పైకి కిందకి లిఫ్టులో 5 రౌండ్స్ వేసింది. అలా తిరుగుతున్న తనని చూసిన అక్కడున్న వాళ్ళందరూ ఈ అమ్మాయి ఏంటి లిఫ్టులో చక్కర్లు కొడుతోంది అని నవ్వుకుంటూ, హలో ఎక్స్క్యూజ్ మీ, మీరెవరు లిఫ్ట్లో అలా తిరుగుతున్నారు అనగానే అప్పుడు ఈ లోకంలోకి వచ్చి, ఓ my God, నేనేంటి పిచ్చిదానిలా బిహేవ్ చేస్తున్నాను, ఇప్పుడు నేను లేటుగా వెళ్తే ఎంత ఎగసిపడతారో అని భయపడుకుంటూ విరాట్ ఛాంబర్కి వెళ్ళింది గీత. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.